మీడియా మిత్రులకు నమస్తే. నా పేరు సాకే గోవింద్, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు and Guntakal revenue divisional S C S T vigilance and monitoring committee member. ఈరోజు గత వారం రోజులు వారం రోజుల కిందట తన్మయశ్రీ అనే అమ్మాయిని అతి ఘోరాతి ఘోరంగా చంపడం జరిగింది. దీనిపైన మహిళలపైన జరుగుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో మహిళలపైన జరుగుతున్న అరాచకాల్ని నలభై సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చినా కూడా ఈనాటి వరకు కూడా మహిళలకు భద్రత లేకపోవడము, దాని కఠినమైన జీవాలు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆనాడు గాంధీజీ అన్నాడు, మన మహిళలు ఎవరైతే రాత్రి పన్నెండు గంటల కాల స్వేచ్ఛగా తిరుగుతారో ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చిందని ఆ రోజు గాంధీజీ గారు అన్నారు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల కాడ, సాయంత్రం ఆరు గంటల కాడ బయటకు పోతే కూడా రక్షణ లేని పరిస్థితి చాలా ఎదురవుతోంది. సీఎం ఉన్నత మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి మూర్ఖుల్ని ఎన్కౌంటర్ చేసే చట్టాలు వస్తే గిన ఇంకా చాలా బాగుంటుందని దళిత గిరిజన సంఘాలు అండ్ మహిళా సంఘాలు చాలా మండిపడుతున్నాయి. కనీసం అంటే పుట్టపర్తి జిల్లాలలో పుట్టపర్తి జిల్లా పదహారు మంది సామూహిక అత్యాచారం జరిగింది. దానిపైన దాదాపుగా ఇప్పుడు తొమ్మిది మందిని మాత్రమే అరెస్ట్ చేయగలిగినారు. మిగతా వాళ్ళని ఎందుకు జోప్యం చూపుతున్నారు? అలాగే దీంట్లో ఏడు మంది ఈ తన్మయశ్రీ ఏడు మంది అయితే ఒకరిని మాత్రమే పెట్టి మిగతా వాళ్ళని ఎందుకు నానబెడుతున్నారో పోలీసు వారికి అర్థం కావడం లేదు. ఇంత ఘోర ఘోరం జరిగినా కూడా వాళ్ళపైన ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావడం లేదు. ఒక మహిళ ఉంటే ఇంకొక మహిళ పైన కూడా మాకు అనుమానం ఉంది. ఆ మహిళ కూడా ఖచ్చితంగా చర్యను విచారించి ఆమెకు కూడా ఒక మహిళకి జరుగుతున్న అన్యాయం ఇంకో మహిళ సపోర్ట్ చేయడం అనేది అది కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ అమ్మాయిని కూడా తొందరలో శిక్ష శిక్షించాలని మేము ఈ యొక్క గిరిజన సంఘాల నుంచి కోరుకుంటున్నాం.
పాత్రికేయులకి అందరికీ నమస్కారము. నా పేరు సునీత. నేను మందకృష్ణ వర్గంలో ఎంఎంఎస్ జిల్లా నాయకురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు తన్మశ్రీ చనిపోవడం వల్ల మేము ఆర్డీఓ మలాల గారికి వినతి పత్రం ఇవ్వడం అయింది. ఈరోజు సమావేశం ముద్ద ముఖ్య ఉద్దేశం ఏమంటే తన్మశ్రీని చంపడం చాలా బాధాకరము. పోలీస్ వాళ్ళే వచ్చే వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే యాక్షన్ తీసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
తీసుకుంటే ఘోరం జరిగేది కాదు.
ఈ ఈ దాంట్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసేంత వరకు మేము కానీ ఉద్యమ ఉద్యమం ఆపము. ఖచ్చితంగా దళితులపైన ఎక్కువ, ఈ దళిత మహిళలపైన ఎక్కువ దౌర్జన్యాలు, చంపడాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ దళితులు ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే ఇది అనంతపురం జిల్లా. అంటే ముందు ముందు జరగకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారు అయితే, అదే కలెక్టర్ గారు అయితే మేము మీరు చొరవ తీసుకొని ఈ విషయంలో గట్టి భద్రతనిచ్చి ఎస్సీ ఎస్సీ కాలనీలో అయితేనేమి ఒక ఎక్కడెక్కడ తాగుడు బానిసయ్యి, మద్యానికి బానిసయ్యి ఇవి వీళ్ళందరూ ఇలా పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని నైట్ టైంలో అవేర్నెస్ ప్రోగ్రాము ఎస్సీ ఎస్సీ కాలనీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ తెచ్చి కొంచెం వాళ్ళకి అవేర్నెస్ కూడిన ఏదైనా మాట్లాడితే తప్ప వాళ్ళు కొంచెం బాగుపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రోగ్రాంలో మీరందరూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు చొరవ తీసుకోవాలని మేము మహిళా సంఘం తరఫున తెలియజేస్తున్నాం.